Central Board of Film Certificate తన చిత్రం ఎమర్జెన్సీ సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడంలో ఆలస్యం చేసినందుకు క్వీన్ కంగనా నిందించిన సంగతి తెలిసిందే. న్యూస్ ఎయిటీన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో host Netflix web series I C eight hundred fourteen the Kandahar Hijack ఎదుర్కొంటున్న ఇటీవల వివాదాన్ని ప్రస్తావించగా ఓటీటీ ప్లాట్ఫామ్ ఉగ్రవాదుల పేర్లను మార్చింది, కానీ దర్శకుడు అనుభవ్కు ఎటువంటి కోతలు సిబిఎఫ్సి విధించలేదు అని కంగనా విమర్శించారు. ఎమర్జెన్సీ కూడా సర్టిఫికేషన్ కోసం వేచి ఉన్నందున సెన్సార్ వాళ్ల పని ద్వంద్వ ప్రమాణాలను హైలైట్ చేసిందని కంగనాను హోస్ట్ ప్రశ్నించగా, ఓటీటీలో ప్రత్యేకంగా ప్రసారం చేసిన కంటెంట్కు ప్రస్తుతానికి సిబిఎఫ్సి నుంచి ఎలాంటి ధృవీకరణ అవసరం లేదు అని కంగనా అన్నారు. ఈ సందర్భంగా సిబిఎఫ్సిని రిడండెంట్ బాడీ అని వ్యాఖ్యానించారు. ఇదే ఇంటర్వ్యూలో ఓటీటీ వేదికలు కూడా సిబిఎఫ్సి పరిధిలోకి రావాలని క్వీన్ కంగనా అభిప్రాయపడ్డారు. నిజాయితీగా చెప్పాలంటే సెన్సార్ బోర్డు అవసరమైన సంస్థగా మారింది. మొన్నటి పార్లమెంట్ సెషన్లో కూడా నేను ఇదే విషయాన్ని లేవనెత్తాను అని కంగనా అన్నారు. యూట్యూబ్ ఓటీటీలు పిల్లలకు అనేక రకాల కంటెంట్లను యాక్సెస్ ఇవ్వడం చింతించదగినది అని కూడా కంగనా అభిప్రాయపడింది. ఓటీటీలో చూపించే విషయాలు పిల్లలు వీక్షించేవి చాలా ఆందోళన కలిగిస్తున్నాయి అని కంగనా అన్నారు. పార్లమెంటులో తన డిమాండ్ని వినిపించానని, దేశ సంక్షేమం కోసం ఓటీటీ వీలైనంత త్వరగా సెన్సార్షిప్ పొందాలని ఆశిస్తున్నాను అని కంగనా చెప్పింది. కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీకి సెన్సార్ రాకపోవడంపై విచారం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తన సినిమా రిలీజ్ ఆలస్యం కావడంతో ముంబైలోని తన సొంత భవంతిని అమ్ముకోవలసి వచ్చింది.